సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన vaishnavicaterers అధినేత శ్రీ Viashnaviprasad గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to ab6 channel.
మీరందరూ కూడా నాకు తెలిసినంత వరకు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోకి ఇంచుమించు 70-80% వస్తారు. ప్లస్ మీరు రాలేని వారు కూడా వాళ్ళందరికీ కూడా ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, ఎవరో ఒకరు పరిచయస్తులు ఉంటారు. కాబట్టి మీరు వాళ్ళకి చెప్పి మనందరం కూడా ఓటింగ్కి తీసుకొచ్చి మన ఓటు వేసి స్వతంత్ర అభ్యర్థిగా నన్ను గెలిపించవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. అప్పుడు మన బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నాము, మన ఓటింగ్ ఎంతమంది వస్తున్నాము, ఎంతమంది పాల్గొంటున్నాం అని ప్రతి పార్టీకి కనువిప్పు కలుగుతుంది. 7 నియోజకవర్గాల్లో కూడా మన బ్రాహ్మణం చాలా 40-50 వేల మంది కెపాసిటీ ఉండి కూడా మనం వేరే వాళ్ళకి జెండా మోయాల్సి వస్తుంది. రీసెంట్గా ఇప్పుడు ఒక్క నిమిషం నేను ముగిస్తాను. ఇంకా రీసెంట్గా అక్కడ టీడీపీ ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీకి సీట్ ఇచ్చింది. ఆయన పేరు మనకు అనవసరం, ఆయన కులం మనకు అనవసరం. బట్ ఆయన అన్నది ఏంటంటే, బ్రాహ్మణుల్లో ఉన్న అమ్మాయిలను ఎత్తుకురండి, ఎన్ని లక్షలైనా కోర్టు కేసు నేను భరించి నేను మీకు పెళ్లి చేయించి మీకు అండగా నేను నిలబడతానని ఒక ఇతర కులమైన వ్యక్తి మన బ్రాహ్మణ కులాన్ని నా భ్రష్టు పట్టించడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. ఇలాంటి వ్యక్తులకు టికెట్లు ఇచ్చి ప్రోత్సహిస్తున్నాడు. మన కులాన్ని మనం కాపాడుకోవాలి అంటే మన బ్రాహ్మణుల్లో మనం ధైర్యం చేసి ముందుకు రావాలి. నేను వివాహ పరిచయ వేదికలు కూడా ఉచితంగా పెట్టడానికి ముఖ్య కారణం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే మన కుల అమలాపురం ఈస్ట్ గోదావరి సైడ్ వెళ్తుంటే ప్రతి ఇళ్లలోనూ వాళ్ళ అమ్మాయిల్ని ఇతర కులస్తులు బెదిరించో బతిమాలో లేకపోతే నానా రకాలుగా వాళ్ళని ఇచ్చేసి కిడ్నాప్ చేసి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం అనేది చాలా చోట్ల జరిగింది. దానివల్ల నేను అన్ని నియోజకవర్గాల్లో ఇంచుమించు నేను బ్రాహ్మణ వేదికలు పెట్టి అది నిర్మూలన కోసమే నేను ప్రయత్నం చేయడం అనేది ఈ వైష్ణవి వేదికలు పెట్టడం అనేది ముఖ్య కారణం. సరే, ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం వేరే అమలం వచ్చి దిగిన తర్వాత మళ్ళీ విడిగా మనం పెట్టుకుందాం. ఇంకా ఇక్కడితో నేను దీన్ని మీకు చిన్న అపీల్ అంటే ప్రతి ఒక్కరు కూడా మన మీ నియోజకవర్గాల్లో 7 నియోజకవర్గాల్లో కుత్బుల్లాపూర్ మల్కాజ్గిరి పార్లమెంట్లోకి వస్తుంది. దాని తర్వాత కూకటపల్లి మల్కాజ్గిరి పార్లమెంట్లోకి వస్తుంది. Then next Malkajgiri assembly Malkajgiri పార్లమెంట్లోకి వస్తుంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ మల్కాజ్గిరి పార్లమెంట్లోకి వస్తుంది. ఎల్పీ నగర్ మల్కాజ్గిరి పార్లమెంట్లోకి వస్తుంది. ఆ ఉప్పల్ అండ్ మేడ్చల్ ఈ 7 నియోజకవర్గాలు కూడా సికింద్రాబాద్ కంటోన్మెంట్. ఈ 7 నియోజకవర్గాల్లో ఉన్న మన మిత్రులు ఎవరున్నా, మన బంధువులు ఎవరున్నా, అలాగే మనకి ఇతర కులాల్లో ఉన్న వాళ్ళు కూడా మనకి స్నేహితులు ఉంటారు. వాళ్ళకు కూడా చెప్పి కాస్త దయచేసి మన స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్న వైష్ణవి ప్రసాద్కి ఓటేయమని కాస్త మీరు దయగుంచి చెప్పండి. మీరు ఒక్కొక్కరు ఒక ఇద్దరు ముగ్గురితో ఓటు వేయిస్తే చాలు, మన ఈజీగా పార్లమెంట్లో బ్రాహ్మణత్వం తరఫున, బ్రాహ్మణ కులం తరఫున నేను అడుగు పెడతానని నాకు ఆ నమ్మకం ఉంది.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.